పొందవా? ఎన్నాళ్ళు నీవు జీవించినా గాని ఏముంది లోకంలో? ఇన్నేళ్లుగా నీవు చేసిన క్రియలన్నిటికీ తీర్పుంది పై లోకంలో. తీర్పు దినమునందున దేవుని ముందర నీవు నిలిచే ధైర్యం నీకుందా? తీర్పు దినమునందున దేవుని ముందర నీవు నిలిచే ధైర్యం నీకుందా? నిలిచే ధైర్యం నీకుందా? మార్పు చెందవా నీవు, మార్పు చెందవా? నీ మనసును మార్చుకోవా? అనుకూల సమయం ఇది ఏనని ఎరిగి మారు మనసును పొందవా? ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో ప్రత్యేకమైనటువంటి వందనాలు, శుభాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ రీతిగా పాట పాడుతూ మీ మధ్యకు రావడానికి గల ఉద్దేశం దేవుని గూర్చినటువంటి మాటలు, భగవంతుని గూర్చినటువంటి విషయాలు ఒకటి లేదా రెండు అర్థమయ్యే రీతిలో వివరించాలని, దేవుని గూర్చిన అవగాహన కలిగి మనిషి లోకంలో బ్రతికి తన జీవితంలో సంతోషంగా సమాధానంగా జీవించడానికి దోహదపడేటువంటి విషయాలు తెలియజేయాలని రావడం జరిగింది. మీరు ఎక్కడున్నా, ఏ పని చేసుకుంటున్నా ఒక 5-10 నిమిషాలు ఈ మాటలు వేయడానికి మీరు సమయం ఇస్తే కనుక కొన్ని విషయాలు తెలుసుకోవడానికి, వినడానికి అవకాశం ఉంటుందని దేవుని ప్రేమతో మీకు తెలియజేస్తున్నాం. మనిషికి ఈ లోకంలో కావలసినవన్నీ ఉన్నాయండి. ఎండ నుండి తప్పించుకోవాలంటే ఏసీలు ఉన్నాయి, ఇల్లు ఉన్నాయి, వర్షం నుండి తప్పించుకోవాలంటే నిలువ నీడుంది, గొడుగులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ మనిషికి కావలసినవి అన్నీ ఉన్నాయనే భ్రమలో బ్రతుకుతున్నాడు. కానీ ప్రాముఖ్యమైనటువంటి ఒకటి మనిషి సంపాదించుకోలేకపోతున్నాడు. ఇది మనిషికి అవసరమా అనేటువంటి ఆలోచన కూడా మనిషి లేకుండా బ్రతికిస్తున్నటువంటి దినాలు మనం చూస్తూ ఉన్నాం. మనిషికి మారు మనసు కావాలి అనేది ప్రాముఖ్యమైనటువంటి సంగతి. మనిషికి అన్నీ ఉంటూ ఉన్నాయి. మరి మారు మనసు అనేది కావాలి అనే అవసరత తెలియాలంటే మనిషి ఎచ్చటివాడో, ఎక్కడివాడో, ఎలాంటివాడో, ఏమైపోతున్నాడో అనే విషయాలు అర్థం చేసుకుంటే మనిషి దీని గురించినటువంటి అవసరతను గుర్తించి బ్రతకడానికి అవకాశం ఉంది. లోకంలో ఎక్కడ చూసినా అక్రమం, అన్యాయం, ఈర్ష, పగ, ద్వేషం, అసూయ, కపటం, కుట్ర, లంచగొండితనం, అన్యాయం, ఇలా ఒకటి కాదండి. మనిషి వీటికి మిళితమైపోయే జీవితంలో ఏదో సాధించాను, సంపాదించాను అనే వైఖరిలోనే జీవిస్తున్నాడు. కానీ అరే ఇది తప్పు, ఇది అన్యాయం అనేటువంటి వివేచన లేకుండా మానవ జాతిలో అనేక మంది మనుషులు బ్రతికేస్తున్నారు. అందరని కాదు, కొందరు బ్రతికేస్తున్నారు. కానీ ఇది తప్పు అని వివేచన కావాలి అంటే ఏది గొప్ప నువ్వు తెలుసుకోవాలి. అసలు మనం ఎచ్చటి వారము అంటే మన నుండి తీయబడ్డామని బైబిల్ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తుంది. తిరిగి ఏ నాటికైనా మనం మనలోకి వెళ్ళిపోవాల్సిందే కదా. మరి ఈ మాత్రపు జీవితంలో మానవుడు గ్రహించవలసింది ఏంటంటే, ఎక్కడి నుండి వచ్చాము? దేవుని ద్వారా మనం భూలోకానికి వచ్చాం. సృష్టికర్త సృష్టిని సృజించి ఈ సృష్టిలో మానవునికి జీవితాన్ని ఇచ్చాడు. మానవుడి జీవితాన్ని అర్థం చేసుకోవాలి. మనం చనిపోయినప్పుడు మన కాళ్ళు, చేతులు, అవయవాలు అన్నీ అక్కడే ఉంటున్నాయి. కంటికి కనపడకుండా, హృదయానికి అర్థం కాకుండా మనిషి నుండి ఏదో వెళ్ళిపోతుంది. అది వెళ్ళిపోతే మనిషిని శవం అంటూ ఉన్నారు. కొంత సమయానికి మనిషిలో దుర్వాసన వచ్చేస్తుంది. ఏమండి, మనిషి ఎంతో ఇష్టం అనుకున్న, ఎంతో ఇష్టంగా చూసిన వారు కూడా తీసుకెళ్ళి ఐస్ బాక్స్లో పెట్టేస్తున్నారు. అంటే శరీరం పాడైపోతూ ఉంది, కానీ ఆత్మకు చావలేదండి. ఈ ఆత్మ దేవుని దగ్గరికి వెళ్తుంది. భూలోకంలో దేవుడిచ్చినటువంటి ఈ సంపద, ఈ సృష్టి, ఈ సర్వాన్ని అనుభవించినటువంటి మానవుడు భూలోకంలో బ్రతికిన విధానాన్ని బట్టి తన క్రియల మూలముగా దేవుడు తీర్పు తీరుస్తాడు. కాబట్టి ఆ తీర్పులో మనిషి నిర్దోషిగా, నిష్కల్మషమైన వాడిగా కనిపించాలి అంటే మానవుడు ఏ భేదం లేదన్నా పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఇదిగో పాపం వలన వచ్చే జీతం మరణమని సెలవిస్తూ ఉంది. అయ్యో పాపంలోనే పుట్టాం, పాపం జరిగిస్తున్నాం, చీకట్లో ఉన్నాము, వెలుగు ఎవరిస్తారు, మరణంలోకి వెళ్ళిపోతున్నాం, జీవాన్ని ఎవరిస్తారు అని ఘోషించినటువంటి అనేక ఆర్తనాదాలకు దేవుడిచ్చిన సమాధానం ఏంటో తెలుసా? నేనే మార్గాన్ని, సత్యాన్ని, జీవాన్ని అని ప్రభు సెలవిచ్చారు. యేసు ప్రభు సర్వ మానవాళి కొరకు ఈ లోకానికి వచ్చి కలువరి సిలువలో తన అమూల్యమైన రక్తాన్ని చిందించి ప్రాణాన్ని పెట్టినటువంటి ప్రభు అయిన క్రీస్తు. కాబట్టి యేసు అనే మాటకు అర్థం మతమని కాదు, యేసు అంటే రక్షకుడని. ఏ హృదయం అయితే పవిత్రంగా ఉండటానికి, ఇతరులకు హాని చేయకుండా నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అంటే నిన్ను నీవు ఎలా ప్రేమించుకుంటావో అలాంటి ప్రేమతత్వాన్ని ఇతరుల పట్ల కూడా నువ్వు కలిగి ఉండాలని దేవుడు నేర్పినటువంటి బోధనలను ఆధారంగా చేసుకుని ఇతరులను ప్రేమిస్తూ పాప విడుదల కొరకు పరిశుద్ధమైన రక్తం చిందించబడవలసి ఉండగా ప్రభు అయిన యేసు లోకానికి వచ్చే కలవరి సిలువలో బాహటంగా సిలువ వేయబడి సర్వ మానవాళి కొరకు రక్తాన్ని చిందించినటువంటి దేవుడు ప్రయాసపడి భారం మోసుకుని పోచున్న సమస్తమైన వారులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తా అన్నారు. కాబట్టి అంతరంగాన్ని పరిశుద్ధం చేసుకునండి. మన లోపల ఉన్నటువంటి మనసును మార్చుకుని, ఆలోచించే విధానాన్ని మార్చుకుని దేవుడు ఏదైతే చేయమని చెప్పాడో అది చేయడానికి ఇష్టపడాలండి. పాపం ఏ వ్యక్తి జీవితంలో ఉండదో ఆ వ్యక్తికి సమాధానం ఉండదు, ఆ కుటుంబంలో సంతోషం ఉండదు. కాబట్టి పాపాన్ని విడిచిపెట్టండి, అక్రమాన్ని విడిచిపెట్టండి. వాటి వల్ల మనిషికి క్షేమము లేదు, మనిషికి ఆరోగ్యము లేదు, మనిషికి సమాధానము లేదు. కానీ వాటిని విడిచి బయటకు రావాలంటే దేవుడు ఎవరో నీకు అర్థం కావాలి, ఆయన ఎంతటి పరిశుద్ధుడు నీకు అర్థం కావాలి. అన్నిటికంటే ముఖ్యంగా ఈ లోకము శాశ్వతం కాదనే విషయాన్ని అర్థం చేసుకుని దైవరాజ్యం కొరకు సిద్ధపడాలి. యేసు ప్రభుని.